అందరికీ నమస్కారం. ఈరోజు సెప్టెంబర్ పది వరల్డ్ సూసైడ్ ప్రివెన్షన్ డే గా జరుపుకుంటున్నాము. మన చుట్టూ కూడా ఎంతో మంది ఆత్మ న్యూన్యతతోటి ఆత్మహత్య చేసుకోవాలన్న ఆలోచనతోటి ఉండి ఉండవచ్చు. కానీ అది మనం గమనించకపోవడము వలన అనేక మంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఆత్మహత్య నివారణ మరియు ఆత్మహత్య పైన అవగాహన కోసము ఈరోజు మనము జరుపుకుంటున్నాము. ఆత్మహత్య లక్షణాలను ముందుగా గుర్తించినట్లయితే ఏదంటే, అంతకుముందు ఆత్మహత్య ప్రయత్నం చేసిన వాళ్ళు ఉండొచ్చు, అడిక్షన్స్ బారిన పడిన వాళ్ళు కానీ, లేదా జీవితంలో ఆర్థికంగా సామాజికంగా దెబ్బతిన్న వాళ్ళు కావచ్చు, తర్వాత ఇతర మానసిక వ్యాధుల బారిన పడిన వాళ్ళు కావచ్చు. వీళ్ళందరికీ కూడా ఒంటరితనము, ఇవన్నీ లక్షణాలు ఉన్న వాళ్ళకి ఆత్మహత్య చేసుకునే ఆలోచన ఎక్కువగా ఉంటుంది. వాళ్ళని ముందుగా గమనించి గుర్తించి వాళ్ళలో ధైర్యాన్ని నూరిపోసి ఆత్మస్థైర్యాన్ని కలిగించిన కలిగించినట్లయితే అనేక మందిని ఆత్మహత్యల బారిన పడకుండా కాపాడగలం మొత్తము. కాబట్టి ఇండియన్ సైకియాట్రిక్ సొసైటీ తెలంగాణ బ్రాంచ్ వారి ఆధ్వర్యంలో ఈ రోజుని అన్ని ప్లేసెస్లో జరుపుకుంటున్నారు. ప్రజలకి ఆత్మహత్య పైన అవగాహన కలిగించడానికి వారు కృషి.